Hi hello everyone, welcome to Raji Home Style. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీ హోమ్ స్టైల్లో హెల్తీ రెసిపీ వీడియో బెల్లం అటుకుల కాంబినేషన్తో శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకుల ప్రసాదం వీడియోని ఈరోజు ఈ వీడియోలో నేను షేర్ చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కొన్ని అటుకులు తీసుకున్నాను, వన్ కప్ మైన తీసుకున్నానండి. ఇవి నార్మల్ అటుకులే, మనకు ఈజీగా ఏ షాప్లో అయినా అవైలబుల్గా ఉంటాయి. ఈ అటుకుల్ని కొద్దిగా పాలు వేసి తడి పెట్టి ఉంచుకోవాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు తడి పెట్టి ఉంచుకున్నామంటే అటుకులు అనేవి మెత్తబడతాయి, మనకు తినటానికి బాగా సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. సో కొన్ని పాలు వేసేసి ఇలా అటుకులనంతా బాగా తడిపేసి మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ పాటు తడి పెట్టి ఉంచుకోవాలి. ఈ అటుకులు కొద్దిగా సాఫ్ట్ అయిన తర్వాత, కాస్త మెత్తబడిన తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి అంతా బాగా కరగనివ్వాలండి. ఇవి కరిగిన తర్వాత కొన్ని కొబ్బరి పలుకుల్ని వేసుకొని దోరగా వేపుకోవాలి. ఎండు కొబ్బరి పలుకులైతే చాలా మంచిది. ఇవి మంచి బ్రౌన్ కలర్లోకి వచ్చి వేగిన తర్వాత ఇందులోనే జీడిపప్పు పలుకుల్ని, కొన్ని ద్రాక్ష వేసేసుకొని చక్కగా వేపుకోవాలి. ఇవి రెండు బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే నెయ్యిలోనే అరకప్పుమైన పగలగొట్టిన బెల్లం తురుమును తీసుకోవాలి. మనం ఎన్ని అటుకులు తీసుకుంటున్నామో దానికి హాఫ్గా బెల్లం తీసుకోండి, స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. మామూలుగా అయితే నేను ఒక కప్పు అటుకులు తీసుకున్నాను. సో అరకప్పుమైన బెల్లం తురుము వేసేసుకొని పాకం వచ్చేంత వరకు పాకం పట్టుకోవాలి. ఇందులో కాస్త ఇలాచీ పౌడర్ వేసేసుకోవాలి. పాకం అనేది స్టిక్కీగా వస్తే సరిపోతుంది. మనకి గట్టి పాకము అలాగే సల్లు పాకం రావాల్సిన అవసరం ఏం లేదండి. కాస్త స్టిక్కీగా వచ్చిన తర్వాత తడి పెట్టి ఉంచుకున్న పాల అటుకుల్ని ఇందులో వేసేసుకొని చక్కగా కలియదిప్పేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చివరన వేయించి పెట్టి ఉంచుకున్న ఎండు కొబ్బరి, జీడిపప్పు, యాలకల్ని వేసుకొని కొద్దిగా నెయ్యిని వేసేసుకొని చక్కగా మరి ఒక పారి కలియదిప్పేసి ఒక ప్లేట్లోకి తీసుకొని దేవుడికి నైవేద్యంగా సమర్పించవచ్చు. శ్రీకృష్ణుడికి చాలా ఇష్టమైన రెసిపీ అండి ఇది. అలాగే చెప్పాలంటే హెల్తీ రెసిపీ, ఎందుకంటే బెల్లం అటుకులు చాలా హెల్తీ రెసిపీ అన్నమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి మీకు నేను చేసిన ఈ రెసిపీ ప్రిపరేషన్ వీడియో నచ్చితే మరికొన్ని రెసిపీస్ కోసం do subscribe my channel. Thank you.